మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట వారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. సమితి సభ్యులైన నెంబర్ పాటిబండ్ల శిరీష తేజవర్ధన్ రావు అలాగే కరీంనగర్ గార్ల వివాహ వార్షికోత్సవ సందర్భంగా కన్నేపల్లి గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం మొట్ల స్వామి అనే అతనికి అనారోగ్యం కారణంగా ఏడు వేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సొమ్మును పాటిబండ్ల తేజవర్ధన్ రావు ఇవ్వడం జరిగింది. స్వామి కొడుకు అయిన అభినయ్ అతనికి నాలుగో తరగతి చదువుకోవడానికి గుడ్ షెఫర్డ్ స్కూల్ లక్షెట్టిపేటలో ఈ సంవత్సరం చదువు నిమిత్తం జాయిన్ చేశారు. రెండవ కార్యక్రమం శ్రీ కేవి చిదానంద కుమారి ప్రతాప్ మంచిర్యాల గార్ల వివాహ వార్షికోత్సవ సందర్భంగా లక్షెట్టిపేట గ్రామానికి చెందిన ఆషాది వెంకటేష్ అనిత గార్ల కుమారునికి కిడ్నీ ఫెయిల్ అయిన సందర్భంగా వారికి ఆర్థిక సహాయంగా ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. దీనికి కేవీ ప్రతాప్ రెండు వేల ఐదు వందల రూపాయలు, శివసాయి గణేష్ శివ సమితి వారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. మూడవ కార్యక్రమం చిటిమల జ్యోతి సప్తగిరి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా నంబాల గ్రామానికి చెందిన నిరుపేద మహిళలు భాగ్యమ్మ మల్లక్కలనే నిరుపేద మహిళలకు మూడు వేల రూపాయలు నిత్యావసర సరుకులు కిరాణా ఇవ్వడం జరిగింది. దీనికి సప్తగిరి పదిహేను వందలు, శివసాయి గణేష్ శివ సమితి వారు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి, సుని సుమతమ్మ, అలాగే ప్రభాకర్, వినోద్ శర్మ, జైన శ్రీనివాస్, కొంచర్ల ప్రసాద్, గూడెం అంజన్న జ్యోతి, అలాగే సప్తగిరి కన్నేపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ మాజీ ఎంపీటీసీ నారాయణ, కన్నేపల్లి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండల్ కన్నేపల్లి గ్రామంలో ఒక ఎస్సీ అభ్యర్థి నిరుపేదవాడు పెరాలసిస్తో గత కొన్ని రోజులుగా చాలా ఇబ్బందులు పడుతూ కష్టాల్లో ఉన్న పరిస్థితిలో మేము మా గ్రామం నుండి శ్రీ సాయి గణేష్ సేవ సేవ సమితి శివసాయి సేవ సమితి గణేష్ సేవ సమితికి ఇంటిమేషన్ చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి మరి ఈరోజు కొంత నిత్యావసరాలు కానీ మెడిసిన్స్ కానీ వారికి ఉన్నటువంటి బాబు అయితే నిరుపేద పిల్లగాడు ఉన్నాడో వారిని కూడా స్కూల్లో మాట్లాడడం కానీ మరి ఇవన్నీ వారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఆ యొక్క సమితి నుండి గతంలో కూడా కన్నెపల్లి గ్రామానికి చాలామందికి కూడా టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇట్లా డొనేట్ చేయడం జరిగింది నిరుపేదలకు. మరి శ్రీరామమూర్తి గారు ముందుండి మరి వారి టీం కూడా అందరు సహకరించి మరి మా గ్రామానికి నిరుపేదలకు సాయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఈ విషయాన్ని కూడా ఎంఆర్ఓలకు తెలియజేయగానే మరి నేను సైతం అంటూ కూడా మీకు తెలుసు ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఎంత బిజీ ఉంటాడో, చాలా వాళ్ళకు అసలు వాళ్ళకి చాలా బిజీ ఉంటుంది, అయినా వారు టైం కేటాయించి ఈ నిరుపేద కోసం ఛాయం చేయాలనే ఉద్దేశం ఉంది, మంచి భావంతో మరి వాళ్ళు కుటుంబం దంపతులతో రావడం జరిగింది. సార్, మేము వారికి సమితి సభ్యులందరికీ కూడా మా సత్యనారాయణ స్వామి దేవు దేవుని ఆశీస్సులు ఉండాలని, ఇంకా ఎన్నో సేవలు చేయాలని మేము కోరుకుంటూ మరి మా గ్రామానికి వచ్చినందుకు మేము మా మా గ్రామంలో పార్టీలకు అతీతంగా కూడా మీరు అందరం మేము కలిసి వాళ్ళకి ఇక్కడికి మా గ్రామానికి మేము స్వాగతం పలకడం జరిగింది. మరి మా గ్రామం తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆసాది వెంకటేష్ దంపతుల కుమారుడైన ఈ బాబుకు అనారోగ్య సమస్యల వల్ల మా దృష్టికి వచ్చిన వెంటనే నేను గణేష్ గ్రూప్ సేవా సమితి అధ్యక్షులు శ్రీమ శ్రీరామూర్తి గారికి చెప్పడం జరిగింది. మరి వారు ఈరోజు టైం తీసుకొని వచ్చి ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకున్నందుకు వారికి మా గ్రామం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.